దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నీ జీవితంలో నిర్ణయించిన నిర్ణయకాలం వచ్చి ఉంది. ఆ నిర్ణయకాలం వచ్చినప్పుడు దేవుడు నిర్ణయించిన ఆశీర్వాదాన్ని నీ వద్దకి దేవుడు తీసుకురాబోతున్నాడు. దేవుని స్తోత్రం. విశ్వాసంతో ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తే ఆయన నీ జీవితంలో ఆయన తగిన సమయమందు దేవుడు నీ కార్యాన్ని ఆయన సఫలపరచబోతున్నాడు అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ప్రసంగి భక్తుడు అంటాడు 3వ అధ్యాయము 1వ వచనంలో, ప్రతిదానికి సమయము కలదు, ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు అంటాడు. ప్రతిదానికి ఒక సమయం ఉంది. నువ్వు హెచ్చించబడటానికి ఒక సమయం ఉంది. నువ్వు స్వస్థపరచబడటానికి ఒక సమయం ఉంది. నీవు విడుదల పొందటానికి ఒక సమయం ఉంది. నీ జీవితంలో ఒక గొప్ప అద్భుతాన్ని చూడటానికి ఒక సమయం ఉంది. ఆ నిర్ణయ కాలం వచ్చేంత వరకు దేవుడు నిర్ణయించిన సమయం కొరకు విశ్వాసంతో నువ్వు ఎదురు చూస్తే, ఓపికతో ఆయన కొరకు కనిపెడితే నువ్వు నూతన బలాన్ని పొందుతావు. నూతన కార్యాన్ని నీ జీవితంలో దేవుడు అనుమతిస్తాడు, ఆశ్చర్యం జరిగిస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. అబ్రహాము 25 సంవత్సరాలు ఎదురు చూశాడు. నిర్ణయకాలం వచ్చినప్పుడు చక్కని శారా తన గర్భఫలాన ఇస్సాకుని దేవుడు అనుగ్రహించాడు. బైబిల్ రాయబడింది, నిర్ణయకాలం వచ్చింది అంటే దేవుడు నిర్ణయించే సమయం వచ్చింది. ఆ నిర్ణయకాలం వచ్చినప్పుడు చక్కని కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు గర్భఫలము లేక ఈరోజు మరి ఆ దేవుడి సన్నిధిలో మొరపెడుతూ ప్రార్థిస్తున్నటువంటి శారా జీవితంలో గర్భము ఉడికిపోయి ఆమె గర్భం ఉడికిపోయినటువంటి శారా జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానం కోసం ఎదురు చూశాడు అబ్రహాము. నిర్ణయకాలం వచ్చినప్పుడు దేవుడు నవ్వు అనే ఇస్సాకునిచ్చి ఆకాశ నక్షత్రములు దీవించాడు. కాబట్టి 25 సంవత్సరాలు అబ్రహాము ఎదురు చూశాడు. దేవుని స్తోత్రం. జ్ఞాపకం చేసుకున్నారండి. దానియేలు దేవుడు చూపించిన దర్శనం కొరకు ఆయన ప్రార్థించినప్పుడు ప్రార్థనకు జవాబు కొరకు 21 రోజులు వేడి చేయాల్సి వచ్చింది. దేవుని స్తోత్రం కలిగింది. 21 రోజులు ఆయన ప్రార్థన చేశాడు. పరలోకం నుంచి దేవదూత వచ్చి దానియేలుకు దర్శనం మర్మాలు తెలియపరిచింది. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకోండి. మార్తా మరియ ఉన్నారు కదా, మార్తా మరియ తన యేసు ప్రభు కోసం కొన్ని రోజులు ఎదురు చూడాల్సి వచ్చింది. ఆ కార్యం జరగటానికి, ఆ ఇంట్లో అద్భుతం జరగటానికి. లాజర్ని సమాధి నుంచి పైకి చనిపోయినప్పుడు వీళ్ళు గలిబిలి పడుతున్నాడు, కలవరపడుతున్నప్పుడు దేవుడు కొంత సమయం తీసుకున్నాడు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత వచ్చి మార్త మరి ఇంట్లో అద్భుతాన్ని ప్రభు జరిగించాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. నీ జీవితంలో కూడా ఒక నిర్ణయకాలం ఉంది. ఆ నిర్ణయకాలం అప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు నువ్వు అనుకున్న కార్యాన్ని ఆయన జరిగిస్తాడు. అందుకని యేసు ప్రభు మాట అంటాడు, కాలములు సమయములు తండ్రి స్వాధీనంలో ఉండి, నువ్వు ఆ కాలం కోసం ఎదురు చూడాల్సిన పని లేదు. ఆయన కాలం వచ్చినప్పుడు నీ జీవితంలో కార్యాన్ని ఆయన జరిగిస్తాడు. సీతాకోక సిలుకగా మారటానికి ముందు చెప్పమంటారండి, మొదట ఒక గుడ్డు తయారవుతుంది. ఆ తర్వాత ఆ గుడ్డు నుండి ఒక పురుగు వస్తుంది. ఆ పురుగులో నుండి కొంత సమయానికి, కొంతకాలానికి సీతాకోక చిలుకగా మారుతుంది. మొదట గుడ్డు, తర్వాత పురుగు, ఆ తర్వాత సీతాకోక చిలుకగా తన క్రమంలో తన కాల నిర్ణయం చొప్పున అది సీతాకోక చిలుకగా మారుతుందని బైబిల్ గ్రంథంలో రాయబడింది. దేవుని స్తోత్రం. నీ జీవితంలో కూడా కాలానికంటే ముందు నీ జీవితంలో ఏది ప్రభు చేయడు. ఆ నిర్ణయం కాలం కోసం ఎదురు చూడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకోండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది. బెతెస్దా కోనేరు దగ్గర చూడండి, 5వ అధ్యాయం మనం చూస్తాం. బెతెస్దా కోనేరు దగ్గర 38 సంవత్సరాల నుంచి పక్షవాతం కలిగిన వాడు దేవుని కొరకు విశ్వాసంతో ఎదురు చూస్తాడు. ఆ సమయం వచ్చింది, స్వస్థపరిచే సమయం వచ్చింది. దేవుడే పరలోకం నుంచి వచ్చి ఆ యొక్క బెతెస్దా కోనేటువంటి వ్యక్తిని, ఆ పక్షవాతం కలిగిన వ్యక్తిని దేవుడు స్వస్థపరుస్తాడు. దేవుడు నిన్ను స్వస్థపరిచే కాలం ఒకటి ఉంది. నువ్వు భయపడద్దు. ఎలాంటి అనారోగ్యమైనా సరే దేవుడు సరిగ్గా ప్రార్థన చేసి కనిపెట్టు, దేవుడు స్వస్థపరిచాడు. అర్థమైందండి? దేవుడు నిన్ను హెచ్చించే కాలం ఒకటి ఉంది. పేతురు భక్తుడు చెప్తాడు, తగిన సమయం అందు దేవుడు నిన్ను ఏం చేస్తాడు చెప్పండి? హెచ్చిస్తాడు. నిన్ను హెచ్చించే కాలం ఒకటి ఉంది. ఖచ్చితంగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఆ సమయం కోసం నువ్వు వెయిట్ చేయాలి, నువ్వు ఎదురు చూడాలి. జ్ఞాపకం చేసుకుంటారా? ఆ సమయం కోసం వెయిట్ చేసినట్లయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, అంతకంతకు హెచ్చిస్తాడు. జ్ఞాపకం చేసుకుంటున్నారా? దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో ఈరోజు నా స్థితి ఎలా ఉంది అని అనుకుంటున్నాడు. అదే జీవితంలో జరిగింది. యోసేపు జీవితంలో జరిగింది అదే. యోసేపు జీవితం అంతా కూడా గందరగోళమైంది. కానీ ఒక సమయం వచ్చినప్పుడు యోసేపు జీవితాన్ని హెచ్చించే కాలం వచ్చింది. ఐగుప్తు దేశానికి అధిపతిగా మార్చాడు. దావీదు జీవితంలో అంతే. ఏంటి నా ప్రభువు నన్ను హెచ్చిస్తానని చెప్పాడు కదా అని వెయిట్ చేశాడు. యోసేపుని చెప్పండి, ఆ దావీదుని రాజుగా దీవించాడు. ఈరోజున హెచ్చించే కాలం ఒకటి ఉంది.
అర్థమైందా? ఒకటి నిర్ణయ కాలం, రెండు స్వస్థపరిచే కాలం, మూడు హెచ్చించే కాలం. మీకు అర్థమైందా? తర్వాత కార్యానుకాలమైనటువంటి సువార్తని ప్రకటించి సంఘాలు కట్టే కాలం ఒకటి ఉంది. పౌలు అంటాడు, కార్యానుకూలమైన సమయము నాకు ప్రాప్తించింది అంటాడు. అప్పుడు పౌలు తర్వాత ఆ సమయం వచ్చింది, అద్భుతమైన సువార్త పరిచర్య చేశాడు, ఎన్నో సంఘాలు కట్టాడు, అద్భుతమైన ఒక గొప్ప సేవ చేసి మరి అద్భుతమైనటువంటి పరిచర్య చేసి ప్రభు కొరకు హతసాక్షి అయ్యాడు పౌలు. దేవుని స్తోత్రం. సువార్త ద్వారాలు కూడా తెరవబడతాయి, సంఘం ఆశీర్వదించబడే సమయం ఒకటి ఉంది. ఆ సమయాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. తర్వాత విడుదల పొందే ఒక కాలం ఒకటి ఉంది, విడుదల పొందే కాలం ఒకటి ఉంది. ఇజ్రాయెల్ ప్రజలు 430 సంవత్సరాల నుంచి ఐగుప్తు దేశంలో కఠిన బానిసత్వాన్ని అనుభవిస్తున్నారు, కఠిన బాధలు ఫరో చేతి కింద పడుతున్నారు. చాలా భయంకరటువంటి కఠిన బాధలు, కఠిన శ్రమలు, కఠిన పరిస్థితులు అనుభవిస్తున్నప్పుడు ఒక సమయం వచ్చి, కాలం వచ్చింది. మోషేను పంపించాడు. ఒకే క్షణంలో దేవుడు ఐగుప్తుల ఇజ్రాయెల్ ప్రజలందరినీ కూడా విడిపించేశాడు. వాళ్ళ జీవితంలో అద్భుతాలు జరిగించేశాడు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, నీ జీవితంలో కూడా దేవుడు అంటాడు, ప్రతిదానికి ఒక సమయం కలదు. దేవుని స్తోత్రం. మనందరం కూడా మరి విడుదల పొంది, ఈ భూలోకంలో విడుదల పొంది పరలోకానికి కూడా వెళ్ళే ఒక సమయం ఒకటి ఉంది. కాలములు సమయములు దేవుని రాజ్యంలో ఉన్నాయి. కాబట్టి మనందరికి కూడా ఈ లోకం ఒకరోజు మాయమైపోతుంది, గతించిపోతుంది. మనం అందరం కూడా పరలోక రాజ్యానికి వెళ్ళే సమయం ఒకటి వచ్చింది. ఆ సమయం కోసం నువ్వు ఎదురు చూడాలని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. రాహాబు అనే వేశ్య ఉంది. వేశ్య ఆమె పేరు. ఆమె దేవుని గురించి వింది, దేవుని గురించి ఆమె వింది, కానీ ఎదురు చూస్తుంది. ఒకరోజు నేను కూడా పరిశుద్ధులతో కలిసి నేను కనాను దేశం వెళ్తానని నమ్మకం ఉంచి ఎదురు చూసింది. ఇద్దరు యోగులు వాళ్ళని తన ఇంట్లోకి చేర్చుకుంది. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆ యోగులు వాళ్ళు తన ఇంట్లో చేర్చుకుంది. అయ్యా, నేను కూడా ఈ ఉగ్రతలో చచ్చిపోకుండా మీరు నన్ను మాట ఇవ్వండి, నేను కూడా మీతో పాటు కనాను దేశం వస్తానంది. అప్పుడు ఆ ఇద్దరు యోగులు వారు ప్రమాణం చేస్తారు. అప్పుడు ఇదిగో నీ ఇంటి ఒక దారాన్ని కట్టుకోమంటాడు. ఆమె విశ్వాసంతో ఎదురు చూసింది. ఒకరోజు వాళ్ళు వస్తారు, నన్ను తీసుకెళ్ళిపోతారు ఎదురు చూసింది. బైబిల్ గ్రంథం రాయబడింది, రాహాబు అనే స్త్రీ విశ్వాసమును బట్టి ఆమె యెరికో పట్టణం నుంచి ఆమె విడుదల పొంది ఆమె పాపపు జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధుల్లో చేర్చబడింది. దేవుని స్తోత్రం. ఒకప్పుడు వేశ్య, తర్వాత ఆమె పరిశుద్ధుల గ్రంథములో ఆమె రాహాబు అని వేశ్య రాయబడింది. ఆ తర్వాత ఆమె ఆశీర్వాదకరంగా మార్చబడి యెరికో పట్టణం నుండి కనాను దేశం వెళ్ళిపోయింది పరిశుద్ధులు కలిసి. మన పాపాలన్నీ క్షమించబడి ఇవన్నీ కూడా విడిచిపెట్టి ఒకరోజు మన పరలోక రాజ్యంలో ప్రభు దగ్గరికి వెళ్ళే కాలం కూడా ఒకటి ఉంది.
ఆ కాలము, ఆ సమయము వస్తే ముందు మనందరూ కూడా ప్రభు విశ్వాసంతో ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తూ, అక్కడ దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, కన్నీరు ఉండదు. కొత్త ఆకాశం, కొత్త భూమి, అది యుగయుగాలు ఉండే నూతన యెరూషలేము కోసం మనం కనిపెట్టి ప్రభు రాకడ కొరకు కూడా మనం సిద్ధపడే కాలం ఒకటి ఉంది. దాని కొరకు ఓపికతో విశ్వాసంతో ఎదురుచూడు. ఆ నిర్ణయించిన కాలమున నీ కార్యములన్నీ కూడా దేవుడు జరిగించబోతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రతిదానికి ఒక సమయం ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు నీ కార్యాలు ఎవ్వడు కూడా ఆపలేడు, ఎవ్వడు కూడా ఆపలేడు. అప్పటి వరకు విశ్వాసంతో ఓపికతో దేవుని యందు ఎదురు చూసి కనిపెట్టు, ప్రార్థన చేయి. దేవుడు తగిన సమయమందు, నిర్ణయ కాలమందు దేవుడు నీ గొప్ప విడుదల, గొప్ప స్వస్థత, గొప్ప ఆశీర్వాదము, గొప్ప విడుదల నీకు అనుగ్రహించిన గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నా ప్రభా, నీవు నిర్ణయించిన కాలము ఒకటి ఉంది ప్రభా. ఆ కాలంలో మా జీవితాల్లో అనుకున్న ఆ కార్యము జరిగించబోతున్నాం. ఆ కాలము కొరకు, ఆ సమయం కొరకు మేము కనిపెట్టే విశ్వాసం, ఓపిక మాకు దయచేయి. ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి. యేసు నామమున తండ్రి.